నమస్తే అందరికీ, నేను మీ Sasirekha, mindset coach for teenagers. So ఇప్పుడు పిల్లలందరికీ కూడా ఎక్కువగా అకాడమిక్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలో మీకు చాలా షార్ట్గా నేను తెలియజేయబోతున్నాను. ఇక్కడ వచ్చేసి important, unimportant, urgent, not urgent. So ఈ కాన్సెప్ట్లో మనం గుర్తుపెట్టుకుంటే మనం మన యొక్క డైలీ లైఫ్లో చాలా ఈజీగా సర్వైవ్ అవ్వచ్చు. ముఖ్యంగా Important అలాగే Urgent, కొన్ని మనకి చాలా Important అనిపిస్తాయి, అలాగే వెంటనే చేయాలనిపిస్తాయి. అలాంటివి ఏంటి అంటే ఒక స్టూడెంట్గా స్లిప్ టెస్ట్లు అవి నెక్స్ట్ డే ఉంటాయి, లేదా నెక్స్ట్ డే అసైన్మెంట్ సబ్మిషన్ చేయాల్సి వస్తుంది. సో అది పీక్ టైం అన్నమాట. సో ఆ టైంలో మనకి లేదా ఏదైనా హెల్త్ ఇష్యూ, సో ఇమీడియట్గా హెల్త్ని మనం రికవరీ చేసుకోవాలి. సో ఇలాంటివన్నీ కూడా చాలా Important, Urgent. So వీటి వల్ల మనకి ఏమవుతుందంటే ఎక్కువగా టెన్షన్కి గురవుతూ ఉంటాం, దాంతోపాటు భయం, స్ట్రెస్కి గురవుతూ ఉంటాం. సో దీన్ని మనం ఎలా తగ్గించుకోవాలి తెలుసుకునే ముందు నెక్స్ట్ Unimportant గురించి తెలుసుకుందాం. సో కొన్ని అంత Important కాదు కానీ చాలా Urgent అనిపిస్తాయి. ఏంటి అంటే ముఖ్యంగా అన్నెసరీ కాల్స్. సో ఈ టైంలో ఎగ్జామ్స్ టైంలో కానీ ఎప్పుడైనా సరే టైం ఎక్కువగా ఎక్కడికి వెళ్ళవుతుంది అంటే అన్నెసరీ కాల్స్ వల్ల. సో ఏది మాట్లాడాలో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి ఆ కాల్ మనం బ్రేక్ చేసుకోవాలి. ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే మన టైం కిల్ అయిపోతూ ఉంటుంది. దాంతోపాటుగా వాట్సాప్ రిప్లైస్, ప్రతిదానికి మనం రిప్లై ఇస్తూ కూర్చుంటే సో అది చాలా Urgent అనిపిస్తుంది కానీ Important కాదు, గుర్తుపెట్టుకోండి. సో వీటి వల్ల ఏమవుతుంది అంటే మీకు తెలియకుండా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మీ యొక్క ఈ చదువుకోవాలనే ఆలోచన డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటుందన్నమాట. సో కంపల్సరీ మీరు చేయాల్సిన Important పనుల్ని మిస్ అవుతూ ఉంటారు. నెక్స్ట్ Important కానీ Urgent కాదు, దీని గురించి తెలుసుకునే ముందు Unimportant Urgent కానీ తెలుసుకుందాం. ఏంటి అంటే రీల్స్. చదువుకుంటున్నప్పుడు మధ్యలో చిన్న రిలాక్సేషన్ కోసం ఊరికే ఒక రీల్ చూద్దాం అనిపిస్తుంది. ఈ రీల్ చూస్తున్నప్పుడు తెలియకుండానే ఇలా ఇలా స్ట్రైక్ చేస్తూ ఉంటారు. ఆటోమేటిక్గా 1 by 1 1 by 1 మీకు తెలియకుండా మీరు 5 minutes relax అవుదాం అనుకున్నది అది హాఫ్ అన్ అవర్ అవచ్చు, ఇంకా ఎక్కువ టైం కూడా పట్టేయచ్చు. సో ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదన్నా రిలాక్సేషన్ కోసం గేమ్ ఆడుతున్నప్పుడు కూడా మీరు ముందుగానే అలారం సెట్ చేసుకుని పెట్టుకోవాలి, లేకపోతే ఇక్కడ చాలా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో దీనివల్ల ఏమవుతుంది అంటే కొంతసేపు అయ్యేసరికి లైఫ్ అంతా ఒక ఎంటీ లాగాను ఒక గిల్ట్ ఫీలింగ్ వచ్చేస్తుంది. అయ్యో అనవసరంగా చూశాను, ఇలా చెయ్యకపోతే నాకు టైం వేస్ట్ అవ్వకపోదును, ఈ లోపు ఈ పోర్షన్ చదువుకుందును కదా అనిపిస్తుంది. సో బాగా గుర్తుపెట్టుకోండి, ఈ Unimportant Urgent ఈ క్యాడర్లో మనకి డిస్ట్రాక్షన్ అవుతాం మనం.
అర్థమైందా? సో అలాగే ఈ not urgent, unimportant ఇక్కడ ఏమవుతుంది అంటే టైము కిల్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో బాగా ఇంపార్టెంట్ ఇది ఏంటి అంటే Urgent కాదు కానీ Important. ఏంటి, మనకి ఎప్పుడు సిలబస్ అప్పుడు చదువుకోవడం. సో మీ ఎగ్జామ్స్ అందరూ మీరు 10th కానివ్వండి, ఇంటర్, ఏ ఎగ్జామ్స్ అయినా సరే ఫిబ్రవరి మధ్య నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో మనకి ఇంకా దగ్గర దగ్గర 1 మంత్ టైం ఉంది. ఇప్పటి నుంచి కొంచెం కొంచెం పోర్షన్స్ కింద, చాప్టర్స్ కింద మనం ప్లాన్ చేసుకుని చక్కగా మన పోర్షన్స్ కంప్లీట్ చేసుకుంటే మనకి టెన్షన్ రాదు, ఈ ఫస్ట్ క్యాడర్లోకి వెళ్లకుండా ఉంటాం. అలాగే మీ స్కిల్స్ ఇంప్రూవ్మెంట్, సో ఎగ్జామ్స్లో రాయడానికి కానివ్వండి, లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీరు ఫాస్ట్గా షార్ట్గా చేయడానికి ఇప్పటి నుంచి మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే అప్పుడు మీకు టెన్షన్ రాదు. కానీ ఇప్పుడు Urgent కాదనిపిస్తుంది కానీ చాలా Important అన్నమాట. సో దాంతోపాటు హెల్త్ కేర్. సో ఇప్పటి నుంచి కూడా, ఇప్పుడు దాకా what ever maybe వదిలేయండి, ఇప్పటి నుంచి హెల్త్ కేర్ తీసుకోండి. సో జంక్ ఫుడ్ తగ్గించుకుని ఎక్కువగా న్యూట్రిషనల్ ఫుడ్ తీసుకుంటూ హెల్త్ని కేర్ చేసుకోండి. దాంతోపాటుగా మీ గోల్స్ ప్లాన్ చేసుకోండి. సో నేను ఈరోజు ఈ పోర్షన్ కంప్లీట్ చేయాలి, ఈ పోర్షన్ కంప్లీట్ చేయాలి. సో ఇలా మీ గోల్స్ని ప్లాన్ చేసుకోండి. మంచి good habits, learning good habits అన్నవి పెంచుకోండి. దీనివల్ల మీకు ఏమవుతుంది అంటే చాలా మీరు ప్రశాంతంగా మీ కోర్సుని కంప్లీట్ చేసుకోవడానికి సపోర్ట్ అవుతూ ఉంటుంది. మీ యొక్క కాన్ఫిడెన్స్ డబుల్ అవుతుంది. దాంతోపాటు మీ యొక్క ఫ్యూచర్ సేఫ్గా ఉంటుంది. ఎప్పుడైతే మీరు దీని మీద ఎక్కువ వర్కౌట్ చేశారో, అంటే Important థింగ్స్ Urgent కాని వాటిని మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చామో ఆటోమేటిక్గా ఇది తగ్గుతుంది. ఎప్పుడు కంప్లీట్ చేసుకోవాల్సిన అసైన్మెంట్ అప్పుడే మీరు కంప్లీట్ చేసేసుకున్నారనుకోండి, లాస్ట్ డేటు మనం హర్రీ బరీ అవ్వక్కర్లేదు. ఆటోమేటిక్గా ఇది ఏమవుతుంది, ఇది ఇంక్రీజ్ అయ్యే కొద్దీ ఇది డిక్రీజ్ అవుతూ ఉంటుంది. ఈ రెండిట్ల విషయాల్లో మనం టైం మేనేజ్ చేసుకుని ఒక టైం ప్లాన్ చేసుకుంటే వాటి జోలికి వెళ్లకుండా చక్కగా మీ యొక్క ఎగ్జామ్స్ని మీరు బాగా పెర్ఫామ్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం ఫాలో my page.